ఓం నారాయణ ఆది నారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయము పన్నెండు, పాదుకల పిలుపు, రెండవ భాగం. చిరంజీవి మన్నవ సత్యం ఇలా వ్రాస్తున్నారు. శ్రీ భరద్వాజ గారితో పరిచయం కలిగిన మీదట ఆధ్యాత్మికత అంటే ఏమిటో అర్థమై నా కుటుంబ పరిస్థితి వలన అశాంతిగా ఉన్న నా హృదయం శాంతిని పొందింది. సాయిబాబా ధ్యానము, ఆయన చరిత్ర పారాయణ చేస్తూ ఉండగా బాబా దయవలన అనేక మంది మహాత్ముల ఆశీర్వచనాలు పొందాను. నేను శ్రీ వెంకయ్యస్వామి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామి నాకు భక్తి మార్గంలో అభివృద్ధి ఉందని ఆశీర్వదించారు. రెండవసారి సోదరుడు పి దామోదర రెడ్డితో కలిసి వారి దర్శనానికి వెళ్ళాను. అప్పుడు ఆయన మా చేత తమను కొంత దూరం మోయించుకున్నారు. సామాన్యంగా తమనెవరూ తాకటానికి అంగీకరించని ఆయన మా చేత స్నానం కూడా చేయించుకున్నారు. మా కోరికలన్నీ కాగితం మీద వ్రాసుకోమని చెప్పి వాటిపై స్వామి తమ ఆశీర్వచన ముద్ర వేసి ఇచ్చారు. స్వర్గీయుడు పి దామోదర రెడ్డి అనసూయ మాత అను అవధూతను దర్శించినప్పుడు కూడా అతనిని ఆమె ప్రత్యేకంగా ఆశీర్వదించారు. చిరంజీవి సౌభాగ్యవతి కమల ఇలా వ్రాసింది. నేను నా మిత్రులతో కలిసి స్వామివారిని తలుపూరులో దర్శించి పండు బిస్కెట్లు నైవేద్యమిచ్చాను. శ్రీ భరద్వాజ మాస్టర్ గారి దగ్గర నుంచి వచ్చామని చెప్పగానే స్వామి లేచి సర్దుకుని కూర్చుని తంబూరా మీటుతూ చీటీ వ్రాయించి ఆశీర్వదించి ఇచ్చారు. వారి సన్నిధిలో రెండు గంటలు ధ్యానం చేసుకుని తిరిగి వచ్చిన దగ్గర నుండి నా తత్వంలో చిత్రమైన మార్పు కలిగింది. చిరంజీవి పెసల సుబ్బరామయ్య గారు ఇలా వ్రాస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో పూజ్య మాస్టర్ గారిని ప్రథమంగా విద్యానగర్లో దర్శించాను. అప్పుడు మహాత్ములు శ్రీరామ భక్తులు అయిన రంగన్న బాబు గారు గుంటూరు, ఆయన కూడా విద్యానగర్ వచ్చి ఉన్నారు. తర్వాత పదిహేను రోజులకు ఒకసారి విద్యానగర్ వెళ్ళి మాస్టర్ గారిని చూచి వస్తుండేవాడిని. కానీ ఏమీ మాట్లాడేవాడిని కాదు, అడిగేవాడిని కాదు. ఎందుకు వెళ్తున్నానో నాకే తెలియదు. వారితో స్నేహం చేయడంలో నాకు ఆనందం. ఆయన రెండు పనులు చేయమని ప్రతిసారి నన్ను హెచ్చరించేవారు. నిత్యము బాబా చరిత్ర చదవడం, శ్రీ వెంకయ్య స్వామి వారిని దర్శించడం. నేను ఈ రెండు పనులు చేసేవాణ్ణి కాదు, చేయనని చెప్పేవాణ్ణి కాదు. అలా మూడేండ్లు గడిచాయి. తర్వాత మా ఊరిలో సత్సంగం మొదలుపెట్టాక అనేక మందికి సాయి ఎన్నో అనుభవాలు ప్రసాదించారు. అక్కడ సాయి మందిరం నిర్మాణం కూడా ప్రారంభించాము. ఆ రోజుల్లో నేను తలుపూరులో ఆరు మాసాలున్నాను. నేనున్న చోటి నుండి ఆ ప్రక్కనున్న స్థలంలో దగ్గరలోనే కూర్చొని స్వామి కనిపిస్తూ ఉండేవారు. కానీ ప్రత్యేకంగా వెళ్ళి ఆయనను దర్శించలేదు. తర్వాత నేను కలిచేడులో ఉండని ఆరంభించాక ఒకరోజు వార్ధాలోని గాంధీగారి ఆశ్రమం నుండి ఒక సన్యాసి నా వద్దకొచ్చి తనకు స్వామివారి దర్శనం చేయించమని కోరాడు. ఆ రూపంలో సకల సాధు స్వరూపమైన దత్తస్వామి నాకు సద్గురు దర్శనం ప్రసాదించదలిచారని ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఆ సాధువును తీసుకువెళ్ళేసరికి స్వామి చుట్టూ ఎన్నడూ చేరనంత మంది జనం చేరి ఉన్నారు. అంతలో స్వామి ఆ సాధువును ప్రత్యేకంగా పిలిపించి ఆశీర్వదించారు. వారు వ్రాయించి ఇచ్చిన చీటీలో ఆ సాధువు ఏ తేదీన సన్యసించినది, అతని సాధన ఎప్పుడు సఫలమయ్యేది కూడా స్పష్టంగా వ్రాయించారట. చివరకు నిన్ను ఆ కలిజేడు ఆయన తీసుకొచ్చారు అని చెప్పారట. నేను స్వామిని దర్శించకున్నా వారి రూపంలో సాయి దృష్టి నన్ను గమనిస్తూనే ఉన్నదని అర్థమైంది. అయినప్పటికీ నాకప్పుడు స్వామిపై విశ్వాసం ఏర్పడలేదు. కానీ శ్రీ భరద్వాజ మాస్టర్ గారు వారి గురించి చెప్పే మాటలను బట్టి నా మిత్రులతో వారి గురించి నేను కూడా ప్రశంసగా చెబుతుండేవాణ్ణి. అప్పుడప్పుడు వారిని దర్శించనారంభించాను. ఒకప్పుడు శేషగిరిరావు గారు చెప్పుడు మాటలు విని స్వామిని తక్కువ చేసి మాట్లాడేవారు. అది తగదని స్వామిని పరీక్షించుకోమని చెప్పాను. స్వామివారిని ఎవరూ తాకడానికి వీలు లేదు కనుక మనం అడుగకనే ఆయన మన చేత నూనె పోయించుకోవాలని, ఎవరేమిచ్చినా చేయి చాపని స్వామి మనం తీసుకువెళ్ళిన శనగలు బెల్లం ఆయనే స్వయంగా చేయి చాచి పెట్టించుకుంటే వారు మహాత్ములని నేను నమ్ముతాను అన్నారు శేషగిరిరావు గారు. మేమిద్దరము స్వామి సన్నిధి చేరి దూరంగా కూర్చొని సాయినామం స్మరిస్తున్నాం. కారణం, సాయి చరిత్ర పారాయణ, సాయి నామస్మరణ చేస్తుంటే ఎంతటి సిద్ధపురుషుడుండైనా మనం అనుగ్రహం పొందవచ్చని శ్రీ సాయి లీలామృతంలో చదివాం. వెంటనే స్వామి మా వైపు చేయి చాచి, తినడానికి ఏమైనా పెట్టయ్యా అన్నారు. శనగలు బెల్లము పొడి చేసి మేము తెచ్చినవి చేయి చాచి పెట్టించుకొని తిన్నారు. కాళ్లకు కాస్త నూనె పూస్తాయ్యా అని అడిగి మా చేత నూనె పూయించుకున్నారు. నాటితో నా మిత్రుడు కూడా స్వామి భక్తుడై అప్పుడప్పుడు స్వామి డోలి మోసేవారు. శ్రీ సాయికి స్వామికి భేదం లేదని తెలిసి నేటికీ స్వామివారిని సాయిబాబా అష్టోత్తరంతోనే పూజిస్తూ వారి సమాధి వద్ద కూడా సాయినామాన్నే స్మరిస్తుంటాను నేను. నేను నిత్యము స్వామికి ఇడ్లీలు తీసుకెళ్లేవాణ్ణి. ఒకరోజు నేను వెళ్ళేసరికి ఒక భక్తుడు సమర్పించిన ఇడ్లీ తినేశారు స్వామి. అయినప్పటికీ శ్రీ సాయి స్మరణతో నేను సమర్పించుకున్నది కూడా స్వీకరించి తినేశారు. నేను ఒకసారి స్వామిని దర్శించి మా సత్సంగానికి రమ్మని ఆహ్వానించాను. స్వామి, ఇప్పుడు కాదులే, చూస్తాము అన్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో గురు పూర్ణిమ నాటికి శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర పదమూడు పారాయణలు పూర్తి చేశాను.
తత్ఫలితంగా గురు పూర్ణిమకు ముందు రోజు స్వామి వచ్చి మా ఇంట్లో ధుని వెలిగించి అందరినీ ఆశీర్వదించారు. మా ఆతిథ్యం కూడా స్వీకరించారు. గురు పూర్ణిమ నాడు పగలంతా అఖండ నామభజన సోదరుడు శ్రీ టీజీ శేషగిరిరావు ఇంట్లో జరుగుతుండగా స్వామి కూడా కొంతసేపు భక్తులకు తమ సన్నిధి ప్రసాదించి భక్తులను ఆనందింపజేశారు. ఎప్పుడూ ఎవరింటికి వెళ్ళని స్వామి సత్సంగం జరుగుతున్న ఆ సోదర భక్తుని ఇంటికి వచ్చి వారి ఆతిథ్యం స్వీకరించడం సాయి కృపకు నిదర్శనం. మహాత్ములు ఎలా ఉంటారో ప్రత్యక్షంగా చూచి సేవించే భాగ్యం కలిగింది నాకు. ఇంతటి మహత్తర ఆనందం ప్రసాదించగల ఈ సద్గ్రంథ పఠన సత్సంగాల విలువ ఎంతటిదని చెప్పగలం? ఈ విధంగా స్వామి రూపంలో నాకు సాయినాథుడే లభించాడు. జూన్ ఇరవై పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు తలుపూరులోని నారాయణదాస్ ఆశ్రమంలో స్వామివారు చాలా బలహీనంగా ఉన్నారు. ఆయన ఎక్కువ రోజులు జీవించరని దేవుళ్ల వెంకటయ్య మనసులో అనుకున్నాడు. వెంటనే స్వామి, అయ్యా నేను అప్పుడే పోనే, ఎనిమిది సంవత్సరాల రెండు నెలల నాలుగు రోజుల వరకు ఉండొద్దా అన్నారు. సరిగా అంతకాలానికే స్వామి సమాధి చెందారు. ఆ రోజులలో స్వామివారి కుటీరంలోని అన్ని పటాలకు పూజ చేసి తర్వాత స్వామివారికి ఆరతి ఇచ్చి తర్వాత అన్ని పటాలకు ఆరతి ఇవ్వడం బుజ్జయ్య అలవాటు. ఒకప్పుడు స్వామి బాలయోగి అంటే ముమ్మిడివరం బాలయోగి తన పని తాను చూసుకుని పోయేవాడేనయ్యా, మనం అందరి పని చేస్తుండ్లా అన్నారు. మరొకప్పుడు గురవయ్యతో, అయ్యా వీరబ్రహ్మంగారిలా నేను గుంట త్రవ్వించుకుని చాటను కూర్చోను, అందరికీ అన్ని ఏర్పాట్లు చేసిపోతాను అన్నారు. కానీ వారి నోటి వెంట ఆ మాట ఎందుకొచ్చినట్లు? వారిలో వృద్ధాప్య చిహ్నాలు ప్రకటమవుతుంటే సేవకులకు కూడా ఇలాంటి ఆలోచనలు రాసాగాయి. ఒకరు, స్వామి మీరు పోతే మాకు దిక్కెవరు అంటే, అయ్యా పోయేదెక్కడికి, సూర్యచంద్రులు ఉన్నంతవరకు ఉండేదే కదయ్యా అన్నారు స్వామి. ఇంకొకరు, మీరు సమాధి అయితే మేము ఇండ్లకు పోకుండా భిక్షతో జీవిస్తూ తమ సమాధి దగ్గరే ఉంటాం అన్నారు. అప్పుడు స్వామి, అలా పని లేదయ్యా, మీరు అడవిలో కూర్చున్నా అన్నం వచ్చేటట్లు వ్రాసుకోండి అన్నారు. మరొకప్పుడు సేవకులతో స్వామి, ఇప్పుడు ఎవరు ఏ పని చేసుకుంటున్నారో ఇక ముందు కూడా ఆ పనులే చేసుకోండి, ఆ పనులలో నేనే ఉన్నాను అన్నారు. అటు తర్వాత ఆశ్రమం ఎలా కొనసాగుతుందని భక్తులు ఆలోచిస్తున్నారు కాబోలు. స్వామి ఒకరోజు, నేను చాటుకుపోయిన మూడు సంవత్సరములకు రంగనాయకుల గరుడు సేవలాగా ఇక్కడ కూడా జరుగుతుందయ్యా అన్నారు. మరొకప్పుడు ఒకరు, స్వామి మీరు సమాధి అయితే మేము ఎక్కడికి పోవాలి అంటే, స్వామి ఎక్కడకు పోనవసరం లేదయ్యా, నా సమాధి దగ్గర కూర్చున్నా అంతా నేను ఉన్నట్లే జరుగుతుంది అన్నారు.
మహాసమాధికి ఒక సంవత్సరానికి ముందే చెప్పులయ్యా చెప్పులు అని పదే పదే అడిగేవారు. అందుకు బదులు చెక్క పలకలు వగైరా ఇస్తే ఇవి కావు, అసలు చెప్పులు కావాలయ్యా అన్నారు. ఒకరోజు రోసిరెడ్డి కుమారుడు స్వామికి పావుకోళ్లు చేయించి తెస్తున్నాడు. ఆశ్రమంలో స్వామి చెప్పులు చెప్పులు అని అరుస్తున్నారు. అతడు పాదుకలు తేగానే స్వామి వాటిని గట్టిగా కౌగలించుకుని చాలాసేపు ఎవ్వరికీ ఇవ్వలేదు. గుండెలకేసి ఎంతో ప్రేమగా అదుముకున్నారు. పవిత్రమైన ఆ పాదుకలే స్వామి నిర్యాణం చెందిన పూరిపాకలో నేడు ప్రతిష్ఠించబడినాయి. కానీ ఆయన భావమేదో ఎవరికి తెలుసు? అది తెలిసేదాకా స్వామి తత్వమేదో, ఆయనను సేవించవలసిన పద్ధతేదో తెలిసేదెలా? పాదుకలు శ్రీ దత్తాత్రేయ సాంప్రదాయంలో మాత్రమే అత్యంత ప్రధానమైనవి. మహారాష్ట్ర దేశంలో ఎక్కడ చూసినా దత్తపాదుకలకే ప్రాముఖ్యమున్నది. దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి గుప్తంగా నివసించిన నరసోబావాడిలో దత్తపాదుకలు వాటికై అవే ప్రకటమైనాయి. వారి ముఖ్య అవతార క్షేత్రమైన గాణగాపురంలో వారు తమ పాదుకలను తమ ప్రతిరూపాలుగా మఠంలో ప్రతిష్ఠించారు. మరలా వారు అంతర్ధానమయ్యే ముందు శ్రీశైలం వద్దనున్న అక్క మహాదేవి గుహల వద్ద కూడా దత్తపాదుకలు ప్రతిష్ఠించారు. నాలుగవ దత్తావతారమైన శ్రీ అక్కలకోట స్వామి అనుగ్రహపాత్రులైన తమ శిష్యులకు తమ పాదుకలే ప్రసాదంగా ఇచ్చేవారు. ఆ పాదుకలు సాక్షాత్తు శ్రీ దత్తాత్రేయుని ప్రత్యక్ష రూపాలు. పూర్ణ దత్తావతారమైన శ్రీ సాయిబాబా తమ పాదుకలకు నమస్కరిస్తున్న ఒక భక్తునితో, ఈ పాదాలు ఆద్యంతరహితాలు, పరమ పవిత్రమైనవి, వీటిని ఆశ్రయిస్తే తప్పక గమ్యం చేరుతావు అని చెప్పారు. అందుకే షిరిడీలో వారి మొదటి నివాసమైన వేప చెట్టు క్రింద సుమారు అరవై సంవత్సరాలు వారి నివాసమైన ద్వారకామాయి మసీదులోను వారి చిత్రపటంతో పాటు వారి పాదుకలు కూడా ప్రతిష్ఠించారు. దత్తక్షేత్రాలన్నింటిలో ప్రతి గురువారము దత్తపాదుకలనే పల్లకీలో పెట్టి ఊరేగిస్తారు. శ్రీ స్వామి ఆ రోజులలో కేకలు వేసినది ఆ పాదుకల గురించే. వారిది కూడా గురు సాంప్రదాయమే కనుక విశ్వగురుడైన దత్తాత్రేయుని ప్రతిరూపాలైన పాదుకలు ఆయనకు అంత ప్రీతిపాత్రములైనాయి. అందుకే ఆయన వాటిని అంతసేపు కౌగలించుకొని తమ హృదయానికి హత్తుకుని చాలాసేపు ఎవ్వరికీ ఇవ్వలేదు. ఆయన అలా అడిగినది, అంత ప్రీతితో హృదయానికి హత్తుకున్నది మరొక వస్తువు ఏమైనా ఉన్నదా? తమది దత్త సాంప్రదాయమని, అదే వారి భక్తులైన మనకు కూడా తప్పక ఆశ్రయించవలసినదని ఆయన ఈ రీతిన తెలిపారు. మనం ఆశ్రయించుకుంటే వారేం చేస్తారు? పోయేవారిని పోనిచ్చేదే కదయ్యా అనేదే కదా వారి మూలసూత్రం. సాయిబాబా గురించి వారు తమ అన్నగారు అని ఆయన అంత ప్రేమతో ఎందుకు చెప్పేవారో అందుకే వారికి ఆ పాదుకల యందు అంత ప్రీతి.
మహాసమాధికి ముందు రోజులలో స్వామి ప్రొద్దుగుంకుతున్నదయ్యా అని పదే పదే అరిచేవారు. మనలను ఇల్లు చక్కబెట్టుకోమని వారి హెచ్చరిక. ఒక వంక భౌతికమైన వారి దివ్య సన్నిధి అంతరించిపోతున్నదని, మరొక వంక మన ఆయుష్యం కూడా క్షీణిస్తున్నదని వారు హెచ్చరించారు. ఒకసారి ఆయన తమ దుప్పట్లు గుడ్డలు అన్నీ లెక్కపెట్టి గురవయ్యకిచ్చి, ఇవన్నీ జాగ్రత్తగా దాచిపెట్టవయ్యా అన్నారు. ఆశ్రమంలో పంతొమ్మిది వందల ఎనభైలో సమాధి మందిరం కట్టేందుకు ఇటుకల లారీ వచ్చింది. ఆ రోజు స్వామి అందరినీ ఇప్పటి సమాధి మందిరం ప్రాంతంలోనే పడుకోమన్నారు. అయ్యా, పెంచలకొండంత మసీదు పడుతుందయ్యా అన్నారు. వారు పాదుకల గురించి సూచించిన భావమేదో తెలిస్తే గాని ఈ మాటలు అర్థం కావు. మన సాంప్రదాయంలో గాని ఇస్లాం సంప్రదాయంలో గాని మహాత్ముని సమాధిని మసీదు అని వ్యవహరించనే వ్యవహరించరు. మన దేశమంతా ప్రఖ్యాతమైన మసీదు అనబడే మందిరం షిరిడీలో మాత్రమే ఉన్నది. అది ముస్లింలకు మసీదే కాక హిందువులకు పూర్ణ దత్తావతారమైన సద్గురువు షిరిడీనాథుడి నివాసం కూడా. అందులోని సాయి ఎదుట నిరతాగ్నిహోత్రమున్నది. సాయి దత్తాత్రేయుడే. వారిది కూడా గురుపాదుకా సంప్రదాయమే. వారు శ్రీ వెంకయ్యస్వామికి పెద్దన్నగారు. సకల సాధు స్వరూపమైన సాయినాథుని రూపాలలో స్వామి కూడా ఒకరని, వారిద్దరికీ ప్రత్యేకమైన అనుబంధం ఉన్నదని ఎందరి భక్తుల అనుభవాలు తెలుపుతున్నాయి. అందుకే స్వామి సమాధి మందిర నిర్మాణము మహాసమాధి అయ్యాక ఎవరి ప్రేరణ లేకనే ఆశ్రమ నిర్వాహకులు స్వామి ప్రేరణ వలన మాత్రమే ఆ మందిరంలో స్వామి పటంతో పాటు సాయి పటం కూడా ప్రతిష్ఠించుకున్నారు. అంటే అది తమ నివాసమే కాక శ్రీ సాయిబాబా నివాసమైన మసీదు కూడా అని స్వామి స్పష్టంగా చెప్పారు. ఈ మూడు లీలలు తమ సమాధి ప్రాంగణంలో దత్తపాదుకలు, శ్రీ షిరిడీ సాయిబాబా మూర్తి ప్రతిష్ఠ కూడా జరగాలని స్వామి అభీష్టమని నిస్సంకోచంగా సూచిస్తాయి. సాయి సేవకుడునైన నా చేతనే స్వామి కూడా తమ చరిత్ర రచన చేయించుకోవడం, సాయి భక్తుడైన పెసల సుబ్బరామయ్య చేత దీనికి కావలసిన విశేషాలు లీలలు సేకరించేలా చేయడము, అతనిని తమ సన్నిధిలో నిలుపుకోవడము కూడా దీనినే సూచిస్తున్నది. సాయికి వీరికి గల ఇట్టి ప్రత్యేకమైన అనుబంధము వీరిద్దరికి గల పోలికలలో కూడా స్పష్టమవుతుంది. అంతేకాక సాయి వలె స్వామి కూడా తమ మహాసమాధికి కొద్ది కాలం ముందు అన్ని జీవులలోనూ వెంకయ్య ఉన్నాడని వ్రాసుకో అని చెప్పి చీటీ వ్రాయించారు కూడా.
కాకుంటే వారు తమ అంత్యదశలో ఈ సత్యం వాచా ప్రకటించారు. వీరి అన్నగారైన సాయిబాబా భౌతికంగా మన మధ్య జీవించి ఉన్నంత కాలము, అటు తర్వాత కూడా ప్రత్యక్షంగా అనుభవం ఇచ్చారు. అన్ని జీవులలోనూ ఉన్న వస్తువు ఒక్కటి మాత్రమే కాగలదు, కాని అనేకమవజాలదు కదా. కనుక సాయి స్వామి వేరుకారు. ఆ రెండు రూపాలు శ్రీ దత్తస్వామి యొక్క రెండు పాదుకలే. ఆ రెండు పాదుకలను తమ భక్తులందరూ తమ హృదయానికి హత్తుకోవాలని, తమ హృదయాలలో ప్రతిష్ఠించుకోవాలని తెలపడానికి అలనాడు స్వామి ఆ పాదుకలను హృదయానికి హత్తుకున్నారు. అంతకాలం వాటి కోసం కలలు గన్నారు, ఎలుగెత్తి పిలిచారు. ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.